పాపం పవన్ కళ్యాణ్ గారికి ఎన్ని కష్టాలు వచ్చినాయి. ఏదైతే గతంలో విమర్శ చేశాడో అది మళ్ళీ ఈరోజు ఈ ప్రభుత్వానికి యాప్ట్ అయ్యేటట్టు వస్తున్నాయి వీడియోలతో సహా. ఏం చేస్తాం? జగన్మోహన్ రెడ్డి గారు గతంలో దావోస్ వెళ్ళినప్పుడు దాదాపు 1,60,000 కోట్ల రూపాయల పెట్టుబడులు ఆంధ్రప్రదేశ్కు తీసుకొచ్చారు. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు దావోస్కి వెళ్ళారు. ఒక్క రూపాయి పర్యటన, ఆయన పర్యటనలో ఒక్క రూపాయి డబ్బులు తీసుకురాలేకపోయాడు, ఒక్క ఎంఓయూ కూడా చేసుకోలేకపోయాడు. ఇది అతిపెద్ద ఫెయిల్యూర్, అట్టర్ ఫ్లాప్ షో చెప్పాలనుకుంటే. జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో 1,60,000 కోట్ల రూపాయలు పెట్టుబడులు తెచ్చినప్పుడు పవన్ కళ్యాణ్ గారు ఏమన్నారో వినండి.
రాలేను, అక్కడ చాలా కాలం ఉండిపోయి దావోస్ దాకా వెళ్ళాల్సిన అవసరం లేదు కదా, నాకు అదే అనిపిస్తుంది. వాళ్ళందరికీ హైదరాబాద్లో దొరుకుతారు, లేదంటే మ్యాక్సిమం ఢిల్లీ అంతే. విజయవాడలో వాళ్ళు వస్తారు, ముగ్గురు పిలుస్తారు. దీనికోసం దావోస్ డబ్బులు దండగ అనిపిస్తుంది.
మళ్ళీ వింటారా? మళ్ళీ ప్లే చేస్తా.
అక్కడ చాలా కాలం ఉండిపోయి దావోస్ దాకా వెళ్ళాల్సిన అవసరం లేదు కదా, నాకు అదే అనిపిస్తుంది. వాళ్ళందరికీ హైదరాబాద్లో దొరుకుతారు, లేదంటే మ్యాక్సిమం ఢిల్లీ అంతే. విజయవాడలో వాళ్ళు వస్తారు, ముగ్గురు పిలుస్తారు. దీనికోసం దావోస్ డబ్బులు దండగ అనిపిస్తుంది.
విన్నారా? 1,60,000 కోట్ల రూపాయలు పెట్టుబడులు తెస్తేనే దీనికోసం దావోస్ దాకా వెళ్ళాల్సిన పని లేదు కదా, 1,60,000 కోట్ల రూపాయలకు డబ్బులు దండగ తప్పితే అన్నారు. మరి ఇప్పుడు ఎంత తీసుకొచ్చారు సార్? ఈ కూటమి ప్రభుత్వ అధినేత, మీరు ఎన్నో ఆశలు పెట్టుకున్నటువంటి చంద్రబాబు నాయుడు గారు, చంద్రబాబు నాయుడు గారు అనుభవం మనకు కావాలి, చంద్రబాబు నాయుడు గారు విజన్ మనకు కావాలి, చంద్రబాబు నాయుడు గారు అయితే బాగా పనిచేయగలుగుతారు, చంద్రబాబు నాయుడు గారు సూపరు, చంద్రబాబు నాయుడు గారు అసలు ఎక్స్ట్రాడినరీ అని కీర్తించి కీర్తించి భజన కార్యక్రమాలు ప్రతి సందర్భంలో మీరు చెప్పే చంద్రబాబు నాయుడు గారు అట్టర్ ఫ్లాప్ అయ్యారు దావోస్లో. ఇప్పుడు డబ్బులనేవి దండగని మీ నోటితో మీరు ఆయన అన్నట్ట, ఎవరినన్నట్టు? 1,60,000 కోట్ల రూపాయలు తెచ్చిన జగన్మోహన్ రెడ్డి గారినే డబ్బులు దండగా అన్నారే, రూపాయి డబ్బులు తేనటువంటి చంద్రబాబు నాయుడు గారిని ఏమంటారు? ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఈ పెట్టిన ఖర్చు ఏదైతే ఉందో దావోస్కి ఒక్క రూపాయి డబ్బులు ఎంఓయూ చేసుకోలేకపోయారు కదా, ఆ డబ్బులు గవర్నమెంట్కి ఏమన్నా ఆయన సొంత డబ్బులు ఏమన్నా తీసి పే చేయగలరా? పే చేయగలరా గవర్నమెంట్కి? మేము వెళ్ళాము, అట్లా ఫ్లాప్ అయిపోయింది, ప్రజా సొమ్ము దుర్వినియోగం కాకూడదు, ఖచ్చితంగా ఆ డబ్బులనే మా అకౌంట్ నుంచి మా సొంత డబ్బులు మేము పెట్టుకొని మేము ఇచ్చేస్తాము ఐదని చెప్పేమన్నా అనగలరా? అంటే ఇక్కడ మీడియా ప్రమోషన్ కార్యక్రమానికి డబ్బులు ఇచ్చారు, తర్వాత ఈయన పూర్తి స్థాయిలో ఎలివేషన్ కార్యక్రమం సోషల్ మీడియా వాళ్ళు సిద్ధమైపోయారు, వాళ్ళ మీడియా వాళ్ళకి ఎంత ఇచ్చారో. ఫైనల్గా ఏం జరిగింది? దావోస్ అనేది అట్టర్ ఫ్లాప్ షో అయిపోయింది. పవన్ కళ్యాణ్ గారు ఇప్పుడు ఈ డబ్బులు దండగనే కార్యక్రమాన్ని ఈ ప్రభుత్వాన్ని కూడా మీరు విమర్శిస్తారా? 1,60,000 కోట్ల రూపాయలు తెచ్చిన జగన్మోహన్ రెడ్డి గారిని విమర్శించినప్పుడు ఏమీ తేనటువంటి ఈ ప్రభుత్వాన్ని మీరు విమర్శిస్తారా? మీరు క్వశ్చన్ చేస్తారా? దానికి సమాధానం చెప్పండి. అసలు మాకేం సంబంధం లేదు, నేను నా పని నాది అంటారా?
అంటే మీరు చెప్పారు కదా, విజన్ 2047 నడవాలి, విజన్ అది ఇది, చంద్రబాబు నాయుడు గారు గొప్పగా ఉంటారు, చంద్రబాబు నాయుడు గారు అద్భుతం, చంద్రబాబు నాయుడు గారు మనకు దొరకడం అసలు ఇటువంటి వ్యక్తి అటువంటి వ్యక్తి ఐదు అని చెప్పి చంద్రబాబు నాయుడు గారిని కీర్తించిన మీరు ఈరోజు చంద్రబాబు నాయుడు గారు అట్టర్ ఫ్లాప్ షో చేశారు. దానిపైన మీ స్టాండ్ ఏంటి? ఇప్పుడు డబ్బులు లాస్ అని చెప్పి మీరు అంటున్నారు కదా, ఇప్పుడు ఈ ప్రభుత్వం కదా డబ్బులు లాస్ చేసింది, దాన్ని రీపే చేయించే ఆలోచన ఏమైనా మీకుందా? దయచేసి దీన్ని కన్సిడర్ చేయండి.